తెలంగాణలో మినీ అంగన్వాడీలను అప్గ్రేడ్ చేస్తూ తెలంగాణ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తాను మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తొలి రోజే ఆ ఫైల్పై సంతకం పెట్టడంపై మినీ అంగన్వాడీలు కార్మిక సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. మినీ అంగన్వాడీ వ్యవస్థ ఏర్పడ్డ నాటి నుండి అంగన్వాడీ టీచర్లు ఆయా కేంద్రాలలో టీచర్ డ్యూటీ ఆయా పని ఒక్కలే నిర్వహిస్తూ గ్రామంలో పిల్లలందరినీ తీసుకురావడంతో పాటు వారికి వంట చేసి అన్నం వండి పెట్టి వారికి అక్షరాలు నేర్పించి వారి బాగోగులు చూసి తిరిగి వారి ఇళ్లకు చేర్చాలి. దీంతో పాటు రికార్డులు రాయడం, అంగన్వాడీ కేంద్రానికి తాను తీసుకురావడం, ఇవే కాక ప్రభుత్వానికి చెందిన అనేక కార్యక్రమాలు, సర్వేలు నిర్వహించడం వంటి పనులు నిర్వహిస్తుంటారు. మెయిన్ అంగన్వాడీలో టీచర్లు అదనంగా పనిచేస్తున్న కేవలం హెల్పర్ జీతం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలే మినీ అంగన్వాడీలకు చెల్లించేవారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయంతో మెయిన్ అంగన్వాడీలతో పాటుగా నిలవేతనం పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు పెరగడంతో పాటు మినీ అంగన్వాడీ కేంద్రాలలో ఆయాలను కూడా పెట్టుకునే అవకాశం కలిగింది. ప్రభుత్వ తాజా నిర్ణయంతో మినీ అంగన్వాడీలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంగన్వాడీలకు కనీస వేతనం మినీ అంగన్వాడీలను అప్డేట్ చేయాలని సిఐటియు అనుబంధ Telangana Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించిన ఫలితంగానే నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం మినీ అంగన్వాడీలను అప్గ్రేడ్ చేస్తూ ఫైల్పై తొలి సంతకం చేసిందని సంఘాల నాయకులు తెలిపారు.
నా పేరు Adilakshmi, Dummugudem project Murupadu X road mini anganwadi టీచర్ని. తెలంగాణలో ఉన్న మినీ అంగన్వాడీలన్నింటినీ మెయిన్ అంగన్వాడీలకు అప్గ్రేడ్ చేస్తూ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు తొలి సంతకం మా ఫైల్ మీద చేశారని తెలిసింది. దానికి చాలా సంతోషం. మినీ అంగన్వాడీలుగా మేము పిల్లల్ని తీసుకురావటం, ప్రీ స్కూల్ నడపడం, వంట చేయటం, మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్ళి ఇంటికి ఒప్పచెప్పడం, ఇవన్నీ మినీ వాళ్ళము చేసేవాళ్ళం. చాలా ఇబ్బందులు పడ్డాము. మెయిన్ అంగన్వాడీలు చేయడంతో మా మినీ వాళ్ళ బాధలను గుర్తించి తెలంగాణ ప్రభుత్వం సీతక్క గారు తొలి సంతకం మా ఫైల్ మీద చేసినందుకు చాలా ధన్యవాదాలండి. కేవలం ఏడు వేల ఎనిమిది వందల జీతంతో చాలా వెట్టి చాకిరీ చేశాము. ప్రధాన అంగన్వాడీ అంగన అంగన్వాడీ కేంద్రాలతో పాటు సమాన జీతం కల్పించినందుకు మా ఇప్పటికైనా మా బాధలు గుర్తించి మాకు ఒక ఆయాని నియమించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి, సీతక్క గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు Padma, Telangana Anganwadi teachers and helpers union Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శిని. ఈరోజు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క గారు మినీ టీచర్ల యొక్క శ్రమను గుర్తించి వాళ్ళను అప్గ్రేడ్ చేసినందుకు మా యూనియన్ నుంచి వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మినీ టీచర్ల శ్రమ మామూలుది కాదు. వాళ్ళు పిల్లలను తీసుకొచ్చుకోవటం, రికార్డు రావటం, ప్రభుత్వ సర్వేలో పాల్గొనటం, వాళ్లకు మూత్రం వచ్చినా, దొడ్డికొచ్చినా, టాయిలెట్స్ వచ్చినా ఇట్లాంటి సౌకర్యాలు టీచర్ పని, హెల్పర్ పని రెండు పనులు చేస్తున్నటువంటి మినీ టీచర్ను మెయిన్ టీచర్ గుర్తించాలని Telangana Anganwadi teachers and helpers union C I T U ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేశాం. అట్లాగే డిడబ్ల్యూ ఆఫీస్ ముందు ధర్నాలు చేశాం, ప్రాజెక్ట్ ఆఫీసుల ముందు చేశాం, కమిషనర్ ఆఫీస్ ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసి ముఖాముఖి సమావేశాన్ని కూడా కమిషనర్ గారితో నిర్వహించాం. అంతేకాదు, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాడు రెండు వేల పదిహేనులో మెయిన్ టీచర్స్ జీతాలు పెంచే నాడు కూడా మీరు ఎట్లా మెయిన్ టీచర్ జీతాలు పెంచుతారు, మినీ టీచర్ ఎట్లా హెల్పర్ సమానం అవుతుంది, ఎట్లా ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఎట్లా ఇస్తారని చెప్పేసి టీచర్ పని హెల్పర్ పని రెండు పనులు చేస్తున్న మినీ టీచర్ కూడా మీరు మెయిన్ టీచర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేశాం. అంతేకాదు, మొన్న సమ్మె కూడా చేయటం అని జరిగింది. ఇరవై నాలుగు రోజులు సమ్మె చేశాం. ఆ సమ్మె కాలంలో కూడా మినీ టీచర్ను అప్గ్రేడ్ చేస్తూ కేంద్ర గవర్నమెంట్ కూడా లేఖను పంపింది. రాష్ట్ర గవర్నమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చర్చలు జరిపి చర్చలు నీరుగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే కొత్తగా ఏర్పడినటువంటి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రోజు మినీ టీచర్ను అప్గ్రేడ్ చేసినందుకు అభినందిస్తున్నాము. అదే సందర్భంలో ఇప్పుడు మెయిన్ టీచర్స్ అందరినీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వారు మేనిఫెస్టోలో కూడా పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పారు. ఆ రకంగా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, మీ టీచర్ హెల్పర్ పోస్టులు అందరు భర్తీ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు విజయశ్రీ. మాది దుమ్మగూడెం ప్రాజెక్టు. దుమ్మగూడెం మండలంలో కేలక్ష్మీపురం గుంపు గ్రామంలో నేను మినీ అంగన్వాడీగా పనిచేస్తున్నాను. మినీ అంగన్వాడీగా పనిచేస్తున్నాను. అందులో పిల్లల్ని తీసుకురావడం, రికార్డ్స్ రాయడం, వంట చేయడం అలాంటివన్నీ చేసి పెడుతూ చేస్తున్నాము. ఇలాంటి క్రమంలో మమ్మల్ని శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు మెయిన్ టీచర్లుగా గుర్తించి అప్గ్రేడ్ చేసినందుకు మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.